కొత్తగా ఇన్ఛార్జీలుగా పెట్టిన వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సూచనలు చేయబోతున్నారు, దశ దిశ నిర్దేశించబోతున్నారు, క్లాసులు కూడా తీసుకోబోతున్నారు. దీని తర్వాతే ఆయన ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు అనేది తాడేపల్లి వైఎస్ఆర్సీపీ శిబిరం నుంచి అందుతున్న సమాచారం. ఇప్పటికే దాదాపుగా 58 నియోజకవర్గాల్లో అసెంబ్లీ అభ్యర్థులు ఖరారైపోయిన నేపథ్యంలో అంతకుముందు కూడా కొంతమందిని ఖరారు చేశారు. ఫైనల్ లిస్టు విడుదల కాబోతుంది మరికొద్ది గంటల్లో. ఆ ఫైనల్ లిస్ట్ విడుదలైన తర్వాత కొత్త అభ్యర్థులకి ఎలా బరిలో దిగాలి, వైసీపీని అధికారంలో తీసుకురావడానికి కానీ లేదంటే వాళ్ళకు వాళ్ళు ఇండివిజువల్గా ఎదగడానికి, వాళ్ళ బలాన్ని పెంచుకోవడానికి కావాల్సిన పలు సూచనలు అయితే చేయబోతున్నారంటే ఒక రకంగా ఫుల్ ట్రైన్డ్ అంటే వాళ్ళందరినీ పూర్తిగా ట్రైన్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఒక 2 రోజుల పాటు ఆ క్లాసులు కూడా ఉండబోతున్నాయి. తర్వాత ఆయన ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? మొన్నటి వరకు వర్క్షాపుల పేరుతో చాలామంది ఆ వర్క్షాపుల్లో కొన్ని ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేయడం, పనితీరు సరిగ్గా లేని వాళ్ళ పేర్లు ప్రకటించడంతో చాలామంది దూరం అయ్యారు. ఇప్పుడు రాజీనామాలు చేస్తున్నారు. ఇప్పుడు కొత్త అభ్యర్థులకు ట్రైనింగ్ ఇచ్చి పంపడం అనేది ఒక రకంగా ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా చూద్దాం.